Welcome to my channel సరదాగా కాసేపు తెలుగు జోక్స్ ఫన్నీ కామెడీ. బాస్: ఆ రాజేష్, ఏంటి ఇలా వచ్చావు? రాజేష్: బాస్, ఈ ఫైల్ అర్జెంటుగా క్లయింట్కి పంపాలి. దీనిపై మీ సంతకం ఒకటి కావాలి. ఈరోజు మీరు ఆఫీస్కి రారని తెలిసి నేనే మీ ఇంటికి వచ్చాను సార్. బాస్: షబాస్, వెరీ గుడ్. ఇది what a dedication అంటే. రాజేష్ ఆ మనసులో, శాలరీ గురించి అడగడానికి ఇదే మంచి సమయం. బాస్, నా శాలరీ పెంచుతానన్నారు. బాస్: అరే, నీతో వచ్చిన తంట ఇదేనయ్యా. ఇలా పొగిడానో లేదో వెంటనే శాలరీ పెంచమని అడుగుతావు. పెంచుతలే, ఒక ఆరు నెలలాగు. రాజేష్: సార్ సార్. బాస్: చెప్పు చెప్పయ్యా, ఏంటో చెప్పు. రాజేష్: నాకు రేపు లీవ్ కావాలి సార్. బాస్: లీవ్నా? ఎందుకు రాజేష్? రాజేష్: మా ఫ్రెండ్ పెళ్ళి ఉంది సార్. బాస్: అరే, నేను నాలుగు రోజులు ఆఫీస్కి రావడం లేదు. నేను వచ్చాక నువ్వు లీవ్ తీసుకుందులే. రాజేష్: కానీ సార్, నా కోసం వాడు పెళ్ళి ఆపుకోడు కదా సార్. బాస్: అవునా సార్, మీరు లేకపోయినా పెళ్ళి ఆగదు కదా సార్. ఇంకా మీకు లీవ్ ఎందుకు సార్? పని మనిషి: అయ్యగారు, మీ ఇంట్లో నేను పని చేయడం నా వల్ల కాదండి. బాస్: ఏమైంది సరళ? పని మనిషి: అమ్మగారు ప్రతి చిన్నదానికి కూడా తిడుతున్నారండి. అలా చేయి ఇలా చేయని ప్రతిదానికి సూర్యకాంతం మీద పడి అరిచినట్టు అరుస్తున్నారండి. బాస్: అది కాదు సరళ, తన గురించి నీకు తెలుసు కదా, ఆ మాత్రం మాట పడలేవా? అయినా సరేలే, లోపలికి వెళ్ళు. పని మనిషి: మీరనేది బాగుంది సారు, మీరంటే పడతారు మొగుడు కాబట్టి. మరి నేనెందుకు పడాలి? మీరైనా చెప్పండి సారు. నేను చేసేది ఏమైనా సాఫ్ట్వేర్ జాబా? జీతం ఎక్కువ వస్తుంది కదా అని అన్ని మూసుకొని భరిస్తూ పని చెయ్యడానికి? బాస్: వాడు ఏం చెప్తాడులే, కానీ నువ్వు ముందు లోపలికి వెళ్ళు, తర్వాత మాట్లాడదాం. కానీ పని మనిషి: లేదు సార్, ఇక మాట్లాడాలేవు, మాట్లాడుకోవడాలే లేవు. మీరంటే తన మొగుడు కాబట్టి మిమ్మల్ని ఎన్నిసారి తొడపాశం పెట్టినా, సచ్చు ఎదవా, చేతగాని ఎదవా అని ఎన్ని బండబూతులు తిట్టినా మీరు పడతారు. నాకేం అవసరం సారు మాటలు పడ్డానికి? బాస్: అయ్యయ్యో, ఇది నా క్లయింట్ ముందు నా పరువు అంతా తీస్తుంది. అమ్మ తల్లి సీతయ్య చెల్లెలా, నీకొక దండం. ఎంతసేపు నీ మాటే గాని అవతల మాట పట్టించుకోవా? ఫస్ట్ నువ్వు లోపలికి వెళ్ళు, నీతో తర్వాత మాట్లాడతా. పని మనిషి: సర్లే సారు, ఇంతలా అడుగుతున్నారు కాబట్టి వెళ్తాలే. బాస్: ఆ రాజేష్, సంతకాలన్నీ అయిపోయాయిగా, మరి ఇంకేంటి? రాజేష్: మీరే చెప్పాలి సార్. బాస్: ఇందాక శాలరీ పెంచమని అడిగావుగా, ఈ నెల వచ్చే నెల నుంచి పెంచుతానులే. మరి ఇంకేంటి? రాజేష్: మీరే చెప్పాలి సార్. బాస్: ఆ మర్చిపోయా, ఇందాక నువ్వు లీవ్ కావాలని అడిగావు కదా, పెళ్ళి అంటున్నావుగా, ఒకరోజు ఏం సరిపోద్ది, రెండు రోజులు తీసుకో సరేనా? Rajesh: thank you sir. Boss: మరి ఇక్కడ జరిగిన అన్ని విషయాలు? రాజేష్: ఏ విషయం సార్, ఏం జరిగింది? నాకేం గుర్తులేదులే. బాస్: వెరీ గుడ్, ఫ్యూచర్లో బెస్ట్ యాక్టర్ అవుతావు. కానీ ఇంకో విషయం, ఎంత అర్జెంట్ అన్నా సరే ఇంటి దగ్గరికి రావద్దు, అర్థమైందా? Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.